మన చిన్నప్పుడు బంగారు బాతు గుడ్లు పెట్టే బాతు కథ మీలో చాలామంది తెలిసి ఉండాలి. ఓ బాతు రోజు బంగారు గుడ్డు పెడుతుంది. బాతు యజమానికి ఒక అత్యాశ వచ్చింది. ఏ రోజుకో గుడ్డు పెడుతుంది, యాడి నుంచి పెడుతుంది? కడుపులో నుంచే. దాని కడుపులో ఇంకెన్ని బంగారు బాతు గుడ్లు ఉన్నాయో.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
డబ్బు అత్యవసరం అబ్బా, రోజు వెయిట్ చేసే ఓపిక నాకు లేదు, కోసేద్దాం. కోసాడు. ఏడుంటాయి గుడ్లు? రోజుకో గుడ్డు తయారైద్ది, రోజుకో గుడ్డు పెట్టిద్ది. లోపల గుడ్లు ఏడుంటాయి? బంగారు బాతు గుడ్డు పెట్టే బాతు చచ్చిపోయింది. వీడి అత్యాశ ఫలితం బాతు చచ్చిపోయింది. ఇక రోజుకు బంగారు గుడ్డు కూడా ఉండదు. ఇంకా ఈరోజు టాలీవుడ్లో బడా నిర్మాతలని పేరు చెప్పుకునే బ్యాచ్ వాళ్ళు ఏం చేస్తున్నారు? ఒక పెద్ద సినిమా తీసి రిలీజ్ చేస్తున్నారు. రిలీజ్ చేయడానికి ముందు ఏపీ తెలంగాణ ప్రభుత్వాలను ఒప్పిస్తున్నారు. ఏ రకంగా? అయ్యా ఎక్కువ రేటు పెట్టాం, బడ్జెట్ ఎక్కువ, టికెట్ రేట్లు పెంచండి, వారం చాలు, ఇది నువ్వు పది రోజులు ఇవ్వండి, ఇలా చెప్పి వెళ్తున్నారు. సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయితే అప్పుడు వారం కాదు ఒక ఐదు రోజులు నడుస్తుంది. ఏది ఆ టికెట్ రేట్లకి. సినిమా హిట్ అయిన hariharaveeramallu సినిమా హిట్ అండి, నేను చెప్తున్నా సినిమా హిట్. రేపు మీరు ఓటీటీలోనో టీవీలో వచ్చాక మీరు సినిమా చాలా బాగుంది కదా మీరే అంటారు. సినిమా హిట్ అది, కానీ కలెక్షన్ లేవు. కారణం సినిమా టికెట్ ఎంత రేటు పెట్టారండి? ఏపీలో కానీ ఇక్కడ కానీ మూడు వందల పై చిలుకు ఉందండి మల్టీప్లెక్స్లో. సింగిల్ స్క్రీన్లో నూట యాభై పైన రెండు వందల పైన చిల్లర ఉంది. ఏమైంది అప్పుడు? సినిమా బాగుంది కానీ అరే టికెట్ రేట్ అంతా, ఫ్యామిలీస్ వెళ్తున్నారా, పిల్లలు తిని తిండి తిప్పలు, వాటరు గీటరు ఐస్ క్రీమ్ అది ఇది కూల్ డ్రింకు, మళ్ళీ అప్ అండ్ డౌన్ ఆటోలో కార్లు, అబ్బే వద్దులే ఓటీటీలో చూద్దాం. అదే రెగ్యులర్గా సింగిల్ స్క్రీన్లో వచ్చేసి వంద, మల్టీప్లెక్స్ వచ్చేసి నూట డెబ్బై ఐదు నూట యాభై అలా పెడితే హరిహర వీరమల్లుకి మొన్న కలెక్షన్ దుమ్ము రేగేది, సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ అయ్యారు. నేను నా ఫేస్బుక్లో పెట్టా, జాట్ అని ఒక సినిమా, అతను సన్నీ డియోల్, అందులో మొత్తం తెలుగు వాళ్ళే, ఒక్క సన్నీ డియోల్ తప్ప. దాని డైరెక్టర్ వచ్చేసి అతని పేరు మర్చిపోయాను, Gopichand some person or Bobby, I don't know exactly, మన తెలుగువాడు. అతను ఏం చేశాడు, అందరు తెలుగు వాళ్ళనే పెట్టాడు, ఒక్క హీరోని మాత్రం బాలీవుడ్ సన్నీ డియోల్ని పెట్టాడు. సినిమా ఏం చేశారు తెలుసా, బాలీవుడ్లో రిలీజ్ చేశారు.
మన దగ్గర వచ్చేసి తెలుగులో రిలీజ్ చేయలేదు దాన్ని. ఇక్కడ ఓటీటీలోనే దేనిలో ఇచ్చాడు, ఓటీటీలో ఇచ్చాడు అవును. తర్వాత hariharaveeramallu, ఇది వచ్చేసి తెలుగు సినిమా అన్నట్టు ఇక్కడ రిలీజ్ చేశాడు. బాలీవుడ్ హిందీ వర్షన్ రిలీజ్ చేయాలి. ఫ్రాంక్లీ నేను వందకు వంద శాతం చెప్పగలను, ఇది పక్కా Bollywood movie, Hindi belt movie Harihara Veeramallu. మన తెలుగులకు అంత ఎక్కదు, కానీ టికెట్ రేటు కనుక అందుబాటులో కనుక ఉన్నట్టయితే ఖచ్చితంగా చూసేవాళ్ళు, సూపర్ డూపర్ హిట్ చేసేవాళ్ళు. అండ్ ఆ సినిమా నిర్మాత ఏఎం రత్నం చేసి చేసినంత పెద్ద తప్పు, ఆ ఐదు సెకండ్లు నాలుగు సెకండ్లు విఎఫ్ఎక్స్ సీన్ ఏదైతే ఉందో అది పెట్టి తప్పు చేశారు. ఒకటి అత్యంత మేజర్ మిస్టేక్ ఏదైనా ఉందంటే హిందీలో ఎట్ టైం రిలీజ్ అయిపోవడం, ఇది అతి పెద్ద మిస్టేక్. ఇక ఈలోపు మహావతార్ నరసింహ వచ్చేసాను, సైలెంట్గా వచ్చింది, ఎక్కడ కూడా టికెట్ రేట్లు పెంచిందిలే, మల్టీప్లెక్స్లో నార్మల్ అవుట్లో అదే రేట్లు. సినిమా కొట్టింది కదా, నరసింహస్వామి సింహ గర్జన, కలెక్షన్ల ఓచకోత. ఈరోజు ఎన్నో రోజు కూడా నాకు గుర్తులేదు, స్టిల్ ఫుల్ బ్యాటింగ్. ఈరోజు కూలీ సినిమా మన తెలుగులో బుక్ my షోలో గంటకి ఇరవై నాలుగు వేల టికెట్లు అమ్ముడుపోతుంటే, వార్ టూ సినిమా ఈరోజు ఇరవై ఒక వేల టికెట్లు అమ్ముడుపోతుంటే, మహావతార్ నరసింహ సినిమా గంటకి పదకొండు వేల టికెట్లు అమ్ముడుపోతున్నాయి. మూడు ఒకేసారి రిలీజ్ రేట్ అనిపించట్లా మీకు? ఎప్పుడో రిలీజ్ అయింది మహావతార్ నరసింహ, బట్ ఈరోజు దుమ్ము లేపుతుంది. కారణం అద్భుతమైన కంటెంట్, యానిమేషన్లో ఇంతవరకు ఇండియాలో ఎప్పుడూ తీనంత అద్భుతమైన సినిమా, అండ్ టికెట్ రేట్లు యథావిధిగా ఉన్నాయి. ఇంకేం కావాలి? సరే, కూలీ మూవీకి వద్దాం. ఈ కూలీ మూవీకి సంబంధించి డబ్బింగ్ సినిమా అయినా ఇక్కడ కొనుక్కున్నది బడ నిర్మాతలు. కమింగ్ టు వార్ టూ, అది డబ్బింగ్ సినిమా అయినా కొనుక్కున్నది బడ నిర్మాత నాగవంశి. ఇక ఇప్పుడు ఏమైంది, యథావిధి టికెట్ రేట్లు పెంచేసుకున్నారు. ఇది ఎంత దరిద్రం అంటే, వార్ టూ కానీ కూలీకి కానీ పక్క పక్కన ఉన్న సింగిల్ స్క్రీన్ థియేటర్లో అది మెయిన్ థియేటర్ అని చెప్పేసి ఆడ మూడు వందలు పెట్టే టికెట్, ఇది నార్మల్ నార్మల్ థియేటర్ అన్నట్టు పెట్టేసి దానికి నూట డెబ్బై నూట ఎనభై పెట్టేశాడు. దాంతో మెయిన్ థియేటర్ అన్న దానిలో ఖాళీగా ఉంది, వేరేది వచ్చేసి జనాలు కిటకిటలు ఆడుతున్నారు, కిట్టకిట్టలు ఆడుతున్నారు full. When compare to Tamil Nadu, అరే కూలీ మూవీ తమిళ సినిమా సామి, డబ్బింగ్ అది మన తెలుగులో మెయిన్ స్ట్రైట్ సినిమా అంటే తమిళం కదా. అక్కడ మల్టీప్లెక్స్లో టికెట్ ధర నూట ఎనభై ఐదు రూపాయలు, మన దగ్గర మూడు వందల యాభై రూపాయలు. డబ్బింగ్ సినిమాకు మూడు వందల యాభై రూపాయల, స్ట్రైట్ సినిమాకు మాత్రం నూట డెబ్బై ఐదు రూపాయల. ఏంటి దారుణం, ఎంత అత్యాస. ఈ కూలీకి కూడా సేమ్ ఇంతే. కూలీకి వార్ టూకి హైదరాబాద్లో ఆర్టీసీ క్రాస్లో మీరు తీసుకోండి, ఏ ఏ థియేటర్లో సింగిల్ స్క్రీన్లు థియేటర్లో ఈ సినిమాలు ఆడితే మీరు చెక్ చేయండి. సింగిల్ స్క్రీన్లో కూలీ మూవీ ఒకదానినేమో మూడు వందల టికెట్, ఇంకో దానినేమో నూట ఎనభై టికెట్.
War two కూడా అంతే, అత్యాశకు పోయి Coolie cinema blockbuster hit అవ్వాల్సింది జస్ట్ హిట్గా మిగిలిపోయింది. వార్ టూ మొదటి రోజు తేలిపోయింది అన్నారు, లక్కీలీ రెండు రోజులు కోలుకుంది. ఇప్పుడు కూలీ మూవీ వచ్చేసి రెండు రోజులు కలిపి రెండు వందల ఇరవై కోట్లు వచ్చినాయి అన్నారు. వార్ టూ వచ్చేసి రెండు రోజులు కలిపి నూట ముప్పై కోట్లు నూట నలభై కోట్లు వచ్చినాయి అన్నారు. అదే గనక టికెట్ రేట్లు తగ్గించి ఇప్పుడు ఎన్ని థియేటర్ అన్ని థియేటర్లు రిలీజ్ చేస్తే occupancy ratio more than eighty ఉండేది. కలెక్షన్లు ఇప్పుడు వచ్చిన దాని మీద ఇంకో పది కోట్లు ఎక్కువే వచ్చాయి. మరలా చెప్తున్నా, hariharaveeramallu కానీ ఈరోజు Coolie కానీ వార్ టూ కానీ మధ్య మిగతా ఏదైతే బడా బడ్జెట్ సినిమాలు అంటూ ఉన్నారు. అది అడ్డదిడ్డంగా టికెట్ రేట్లు పెంచడం అంటే సినిమాకు వచ్చే ప్రేక్షకుడిని ఏయ్ ఏడకొచ్చేది నువ్వు, ఓ ఇంటికి పో, అంత సీన్ లేదు నీకు, డబ్బులు పెట్టలేవు, ఇంట్లోకి వెళ్ళి ఓటీటీలు చూసుకో అని పంపించినట్టే. బాగా డబ్బు ఉంది సరదా కాసేపు ఏం కాదు అనుకున్నట్టు అది తక్కువ ఉంది అంటే థియేటర్కి వస్తారు. మీకు అర్థమైంది నేను చెప్పేది? చేతుల సేమ్ ఆ బంగారు బాత అనేది ఏదైతే ఉందో అది వచ్చేసి సగటు సినిమా ప్రేక్షకుడు. ఆ బంగారు గుడ్డ అనేది ఏదైతే ఉందో సినిమాకు వచ్చే కలెక్షన్. Then ఈ బంగారు బాతుని నిలువుగున దారుణంగా అత్యధికమైన టికెట్ రేట్లు పెట్టేసి చంపేస్తున్నారు, థియేటర్ దగ్గర రానియకుండా ఆపేస్తున్నారు. అంటే చంపేయడం అంటే సినిమా చూడాలంటే ఆసక్తిని చంపేస్తున్నారు. ఇది నా ఉద్దేశం. ఇప్పుడు నేను ఇప్పుడు మీరు చెక్ చేయండి, నేను చెప్పింది చెక్ చేయండి. మహావతార్ నరసింహ ఏంటండి, మొదటి రోజు కోటిన్నర అండి సినిమాకి వచ్చింది కలెక్షను. పదో రోజు తీయండి కలెక్షన్ వచ్చేసి పదో రోజు పదకొండో రోజు కలెక్షన్ వచ్చేసి పది కోట్లు చిల్లర. రోజు రోజు కలెక్షన్ తగ్గాలి కదా, భయంకరంగా పెరుగుతూ పోతుంది. నరసింహస్వామి మహావతారు సంబంధించి గర్జన. ఇక ప్రహ్లాదుడు వచ్చేసి స్వామి శాంతి స్వామి అని చెప్పేసి సినిమా సినిమాలో చూపించినట్టు బయటలో ఎవరు అడగరు, గర్జించు స్వామి నువ్వు గర్జించు, కలెక్షన్ల మోత మోగాలని. రెండు వందల యాభై కోట్లు ఆల్రెడీ దాటేసిందంట, మూడు వందల కోట్లు తీసుకు వెళ్ళబోతుంది. ఇండియాలో ఫస్ట్ సినిమా యానిమేషన్లో ఇన్ని కోట్లు కొల్లగొట్టింది. హోంబలే ఫిలిమ్స్ వాళ్ళు నిజంగా అదృష్టవంతులే బాబు, అసలు ఏది పట్టుకుంటే బంగారు అవుతుంది వాళ్ళకి. ఇక అశ్విన్ కుమార్ ఈ దశావతారాలకు సంబంధించేసి తీస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి మహావతార పరశురామ్. పరశురాముడికి సంబంధించి ఆ గొడ్డలతో భూమి మీద శత్రువు మొత్తం అంతమొందించి చూస్తే అద్భుతమైన సినిమా అయితే చూద్దాం, వెయిట్ చేస్తున్నాను దానికోసం అయితే. వీడియో మీకు అర్థమైంది కదా. ఎప్పుడైనా అత్యాశకు తగ్గించుకొని ఇప్పటికైనా ఉన్న బంగారు బాతులు కాపాడుకుంటే టికెట్ రేట్లు యథావిధి కనుక పెడితే కలెక్షన్లు మోత, సినిమా చూసిన మళ్ళీ మళ్ళీ చూస్తాడు, టాలీవుడ్ బతికిద్ది.